Sathya Sai జిల్లా మడకశిర మండలం నల్లాయనపల్లి గ్రామ సమీపంలోని హంద్రీనీవా కాలువకు గండిపడింది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు వరద నీరు మొత్తం హంద్రీనీవా కాలువ ద్వారా ఉధృతంగా ప్రవహిస్తుండడంతో నల్లాయనపల్లి గ్రామం వద్ద హంద్రీనీవా కాలువ గండిపడడంతో నీరంతా కూడా బయటకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే గండి పడడంతో పెద్ద ఎత్తున నీరు బయటకు చేరుతుంది. ప్రమాదవశాత్తు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకోకున్నప్పటికీ కూడా గండి పడిన నీరన్నీ కూడా పక్కనే ఉన్న చెరువులోకి వెళ్ళడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పొచ్చు. ఏదైతే హంద్రీనీవా కాలువ అధికారులు అధికారులందరూ కూడా గండిని పూడ్చే ప్రయత్నంలో ఉన్నారు.
దేవుడు కాపాడ. నిన్న అరనేళ్ళు అన్నది లేవా? లేవా? పోతుంది.
అన్న మగం తీయనా బాగా ఓకే ఎట్టంటే ఎట్టాను.
ఏయ్, ఇక్కడ రారా.